ఓం శ్రీ సాయినాథాయ నమః. రెండవ అధ్యాయము. ఈ గ్రంథరచనకు కారణము పూనుకొనుటకు అసమర్థతయు ధైర్యము, గొప్ప వివాదము, హేమాడ్ పంత్ అను బిరుదు ప్రదానము, గురువు యొక్క ఆవశ్యకత ఈ గ్రంథరచనకు ముఖ్య కారణము. మొదటి అధ్యాయంలో గోధుమలను విసిరి ఆ పిండిని ఊరు బయట జల్లి కలరా జాడ్యమును తరిమివేసిన బాబా వింత చర్యను వర్ణించితిని. ఇదేగాక శ్రీ సాయి యొక్క ఇతర మహిమలు విని సంతోషించితిని. ఆ సంతోషమే నన్ను గ్రంథము వాయుటకు పురికొల్పినది. అదేగాక బాబాగారి వింతలీలలను చర్యలను మనస్సును ఆనందము కలగజేయును. అవి భక్తులకు బోధనలుగా ఉపకరించును. తుదకు పాపములు పోగొట్టును కదా అని భావించి బాబా యొక్క పవిత్ర జీవితమును వారి బోధలను వాయ మొదలెడితిని. యోగీశ్వరుని జీవిత చరిత్ర తర్కమును న్యాయమును కాదు, అది మనకు సత్యము ఆధ్యాత్మికమైన మార్గమును చూపును. పూనుకొనుటకు అసమర్థతయు ధైర్యము ఈ పనిని నెరవేర్చుటకు తగిన సమర్థ గలవాడను కానని హేమాడ్ పంతు అనుకొనును. అతడిట్లనియెను, నా యొక్క సన్నిహిత స్నేహితుని జీవిత చరిత్రే నాకు తెలియదు, నా మనస్సే నాకు గోచారము కాకున్నది. ఇట్టి స్థితిలో యోగీశ్వరుణ్ణి ఎట్లు వర్ణించగలను? వేదములే వారిని పొగడలేకుండెను. తను యోగి అయినా గాని యోగి యొక్క జీవితమును గ్రహించజలడు. అట్టిచో వారి మహిమలను నేనెట్లు కీర్తించగలను? సప్త సముద్రం లోతును కొలవచ్చును, ఆకాశమును గుడ్డలో వేసి ముయ్యవచ్చును, కానీ యోగీశ్వరుని చరిత్ర వాయుటకు బహు కష్టము. ఇది గొప్ప సాహసకృత్యమని నాకు తెలియను. నలుగురు నవ్వినట్టు అగుదునేమో గాని భయపడి శ్రీ సాయీశ్వరుని అనుగ్రహం కొరకు వారిని ప్రార్థించితిని. మహారాష్ట్ర దేశములోని మొట్టమొదటి కవి అయు యోగీశ్వరుడు జ్ఞానేశ్వర మహారాజు యోగుల చరిత్ర వ్రాసిన వారి భగవంతుని ప్రేమించునని చెప్పి ఉన్నారు. ఏ భక్తులు యోగుల చరిత్రలు వాయ కుతూహలపడుదురో వారి కోరికలు నెరవేరినట్టు వారి గ్రంథములు కొనసాగినట్టు చేయుటకు యోగులు అనేక అనేక మార్గములు అవలంబించెదరు. యోగులే అట్టి పనికి ప్రేరేపింతరు. దానిని నెరవేర్చుటకు భక్తుని కారణమాత్రముగా నుంచి వారి వారి కార్యములను వారే కొనసాగించుకునెదరు. 1700 శక సంవత్సరములో మహీపతి పండితుడు యోగీశ్వరుల చరిత్రలను వాయుటకు ఆకాంక్షించెను. యోగులు అతని ప్రోత్సహించి కార్యమును కొనసాగించిరి. అట్టే 1800 శక సంవత్సరములో దశగుణ యొక్క సేవను ఆమోదించిరి. మహీపతి 4 గ్రంథములు వ్రాసెను. అవి భక్త విజయము, సంత విజయము, భక్తి లీలామృతము, సంతలీలామృతము అనునవి. దశగుణ వాసిన భక్తి లీలామృతమును, సంతకథామృతమును మాత్రమే ఆధునిక యోగుల చరిత్రలు వీనియందు గలవు. భక్తి లీలామృతంలోని 31, 32, 33 అధ్యాయములందున, సంతకథామృతంలోని 57వ అధ్యాయమునందున సాయిబాబా జీవిత చరిత్రము వారి బోధలు చక్కగా విశదీకబడినవి. ఇవి సాయిలీల మాసపత్రిక సంచికలు 11, 12 సంపుటము 17 నందు ప్రచురింతుము. చదవరులు ఈ అధ్యాయమును కూడా పఠించవలెను. శ్రీ సాయిబాబా అద్భుత లీలలు బంద్రా నివాసియగు సావిత్రిబాయి రఘునాథ్ తెండూల్కర్చే చక్కని చిన్న పుస్తకములో వర్ణింపబడినవి. దశగుణ మహారాజు గారు కూడా శ్రీ సాయి పాటలు మధురముగా పాసి ఉన్నారు. గుజరాత్ భాషలో అమిదాసు భవానీ మోహతా అను భక్తుడు శ్రీ సాయి కథలను ముద్రించినారు. సాయినాథ ప్రభ అను మాసపత్రిక షిరిడిలోని దక్షిణ భిక్ష సంస్థ వారు ప్రచురించి ఉన్నారు. ఇన్ని గ్రంథములుండగా ప్రస్తుత సచ్చరిత్ర వాయుటకు కారణమేమి ఉండెను? దాని అవసరమేమి అని ప్రశ్నింపవచ్చును. దీని జవాబు మిక్కిలి తేలిక. సాయిబాబా జీవిత చరిత్ర సముద్రం వలె విశాలమైనది, లోతైనది. అందరూ దీని యందు మునిగి భక్తి జ్ఞానమును మనులను తీసి కావలసిన వారికి పంచిపెట్టే వచ్చును. శ్రీ సాయిబాబా నీతి బోధకముగా కథలు, లీలలు మిక్కిలి ఆశ్చర్యం కలగజేయును. అవి మనోవికలత పొందిన వారికి, విచారగ్రస్తులకు శాంతి సమకూర్చి ఆనందం కలుగజేయును. ఇహపరములకు కావలసిన జ్ఞానమును బుద్ధిని ఇచ్చును. వేదముల వలె రంజకములు ఉపదేశకములనుగా బాబా ప్రబోధాలు విని వాని మననము చేసినచో భక్తులు వాంఛించున్నవి అనగా బ్రహ్మైక్యయోగము, అష్టాంగ యోగ ప్రావీణ్యము, ధ్యానానందము పొందుదురు. అందుచే బాబా లీలను పుస్తక రూపమున వాయి నిశ్చయించితిని. బాబాను సమాధికి ముందు చూడని భక్తులకు ఈ లీలలు మిగిలి ఆనందము కలగజేయును. అందుచేత బాబాగారు ఆత్మసాక్షాత్కార ఫలితమగు పలుకులు బోధలు సమకూర్చుకొనుటకు పూనుకుంటిని. సాయిబాబాయే ఈ కార్యమును నన్ను ప్రోత్సహించెను. నా అహంకారమును వారి పాదములపై నుంచి సరినంటిని. కావున నా మార్గము సవ్యమైనదనియు బాబా ఇహపర సౌఖ్యములు తప్పక దయచేయుననియు నమ్మియుంటిని. నేను నా అంతట ఈ గ్రంథరచనకు బాబా యొక్క అనుమతిని పొందలేకుంటిని. మాధవరావు దేశపాండే ఉరఫ్ శ్యామ అనువారు బాబాకు ముఖ్య భక్తుడు. వారిని నా తరపున మాట్లాడమంటిని. నా తరపున వారు బాబాతో ఇట్లనిరి: ఈ అన్నాసాహెబ్ మీ జీవిత చరిత్రను వాయ కాంక్షించున్నాడు. భిక్షాటనము జీవించు ఫకీరును నేను. నా జీవిత చరిత్ర వాయనవసరం లేదని అనవద్దు. మీరు సమ్మతించి సహాయపడినచో వారు వాసెదరు. లేదా మీ కృపయే దానికి సిద్ధింపజేయును. మీ యొక్క అనుమతి ఆశీర్వాదము లేనిదే ఏదియు జయప్రదముగా చేయలేము. సాయిబాబా దీనిని వినినంతనే మనసు కరిగి నాకు ఊది ప్రసాదం పెట్టి ఆశీర్వదించెను. మరియు ఇట్లు చెప్పతొడగెను: కథను అనుభవమును పోగు చెయ్యము. అక్కడక్కడ కొన్ని ముఖ్య విషయములను టూకీగా వాయమనెను. నేను సహాయ చేసెదను. వాడు కారణమాత్రుడే కాని నా జీవిత చరిత్ర నేనే వ్రాసి నా భక్తుల కోరికలు నెరవేర్చవలెను. వాడు తన అహంకారము విడవవలెను. దానిని నా పాదంపై పెట్టవలెను. ఎవరైతే వారి జీవితంలో ఇట్లు చేసెదరో వారికే నేను మిక్కిలి సహాయపడెదను. వారి జీవిత చర్యల కొరకే కాదు, సాధ్యమైనంత వరకు వారి గృహకృత్యములందును తోడ్పడెదను. వాని అహంకారం పూర్తిగా పడిపోయిన పిమ్మట మచ్చుతునక కూడా లేకుండునప్పుడు నేను వారి మనసులో ప్రవేశించి నా చరిత్ర నేనే వ్రాసుకొందును. నా కథలు బోధలు విన్న భక్తులకు భక్తి విశ్వాసములు కుదురును. వారు ఆత్మసాక్షాత్కారమును బ్రహ్మానందము పొందుదురు. నీకు తోచిన దానినే నీవు నిర్ధారణ చేయుటకు ప్రయత్నించకుము. ఇతరుల అభిప్రాయములను కొట్టివేయుటకు ప్రయత్నించకుము. ఏ విషయముపైనను కీడు మేలు ఎంచి వివాదం కూడదు. వివాదం అనగానే నన్ను హేమాడ్ పంతు అని పిలుచుటకు కారణమేమో మీకు చెప్పెదను వాగ్దానం జ్ఞప్తికి వచ్చినది. దానినే మీకు చెప్పబోచున్నాను. కాకాసాహెబ్ దీక్షిత్, నానాసాహెబ్ చందోర్కర్లతో నేను ఎక్కువ స్నేహంతో ఉంటిని. వారు నన్ను షిరిడీ పోయి బాబా దర్శనం చెయ్యమని బలవంతం చేసిరి. అట్టే చేసెదనని వారికి నేను వాగ్దానం చేసితిని. ఈ మధ్య ఏదో జరిగినది. అది నా షిరిడీ ప్రయాణము అడ్డుపడినది. లోనవాలాలోనున్న నా స్నేహితుడి కొడుకు జబ్బుపడెను. నా స్నేహితుడు మందులు మాత్రలన్నియు ఉపయోగించెను గాని నిష్ఫలమయ్యెను. జ్వరం తగ్గలేదు. తుదకు వాని గురువును పిలిపించి పక్కన కూర్చుండబెట్టుకొనెను. కాని ప్రయోజనం లేకుండెను. ఈ సంగతి విని నా స్నేహితుని కుమారుని రక్షించలేనట్టి గురువు యొక్క ప్రయోజనమేమి? గురువు మనకు ఏమి సహాయం చేయలేనప్పుడు నేను షిరిడీ ఏల పోవలెను అని భావించి షిరిడీకి ప్రయాణము ఆపితిని. కాని కానున్నది కాకమానదు. అది ఈ కింది విధముగా జరిగెను. చందోర్కరు ప్రాంత ఉద్యోగి. వసాయికి పోవుచుండెను. రానా నుండి దాదరుకు వచ్చి అచ్చట వసాయి పోవు బండి కొరకు కనిపెట్టుకొని ఉండెను. ఈలోగా బంద్రా లోకల్ బండి వచ్చెను. దానిలో కూర్చొని బంద్రా వచ్చి నన్ను పిలిపించి షిరిడి ప్రయాణం వాయిదా వేయుట వల్ల నాపై కోపించెను. నానా చెప్పినది వినోదముగాను సమ్మతముగాను ఉండెను. అందుచే నా రాత్రే షిరిడి పోవ నిశ్చయించితిని. సామాన్లు కట్టుకొని షిరిడి బయలుదేరితిని. దాదారు వెళ్ళి అచ్చట మన్నాడు రైలు కొరకు వేచి ఉంటిని. బండి బయలుదేరినప్పుడు నేను కూర్చున్న పెట్టెలోనికి సాయిబాబా ఒకడు తొందరగా వచ్చి నా వస్తువులన్నీ చూచి ఎక్కడికి పోవుచుంటివని నన్ను ప్రశ్నించెను. నా ఆలోచన వారికి చెప్పితిని. వెంటనే బోరీ బందర్ స్టేషన్కు పోవాలని నాకు సలహా చెప్పెను. ఎందుకనగా మన్నాడు పోవు బండి దాదర్లో ఆగదనెను. ఈ చిన్న లీలయే జరగకున్నచో నేను అనుకున్న ప్రకారం ఆ మరుసటి ఉదయం షిరిడి చేరలేకపోయేవాడెను. అనేక సందేహములు కూడా కలిగి ఉండెను. కానీ అది అట్లు జరగలేదు. నా అదృష్టవశాత్తు మరుసటి దినము సుమారు 9-10 గంటలలోగా షిరిడి చేరితిని. నా కొరకు కాకాసాహెబ్ దీక్షిత్ కనిపెట్టుకొని ఉండెను. ఇది 1910 ప్రాంతంలో జరిగినది. అప్పటికి సాటేవాడ ఒకటియే వచ్చి భక్తుల కొరకు నిర్మింపబడి ఉండెను. టాంగా దిగిన వెంటనే నాకు బాబాను దర్శించుటకు ఆత్రము కలిగెను. అంతలో తాత్యాసాహెబ్ నుల్కర్ అప్పుడే మసీదు నుండి వచ్చెను. బాబా వాడా చివర ఉన్నారని చెప్పెను. మొట్టమొదట దూరి దర్శనం చెయ్యమని సలహా ఇచ్చెను. స్నానానంతరం ఓపికగా మరలా చూడవచ్చుననెను. ఇది వినిన తోడనే బాబా పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసితిని. ఆనందం పొంగి పొరలినది. నానాసాహెబ్ చందోర్కర్ చెప్పిన దానికి ఎన్నో రెట్లు అనుభవమైనది. నా సర్వేంద్రియములు తృప్తి చెంది ఆకలి దప్పికలు మరిచితిని. మనస్సుకు సంతుష్టి కలిగెను. బాబా పాదాలను పట్టిన వెంటనే నా జీవితంలో గొప్ప మార్పు కలిగెను. నన్ను షిరిడీ పోవలసిందని ప్రోత్సహించిన నానాసాహెబ్ను నిజమైన స్నేహితులుగా భావించితిని. వారి రుణమును నేను తీర్చుకొనలేను. వారిని జ్ఞాప్తి తెచ్చుకొని వారికి నా మనసులో సాష్టాంగ ప్రణామం చేసితిని. నాకు తెలిసినంత వరకు సాయిబాబా దర్శనం వల్ల కలుగు చిత్రమేమైనా మనలోనున్న ఆలోచనలు మారిపోవను. వెనకటి జన్మ కర్మల బలం తగ్గును. క్రమముగా ప్రపంచమందు విరక్తి కలుగును. నా పూర్వజన్మ సుకృతముచే నాకీ దర్శనం లభించినదనుకుంటుని. సాయిబాబాను చూచినంత మాత్రముననే ఈ ప్రపంచమంతయు సాయిబాబా రూపము వహించును. గొప్ప వివాదము. నేను షిరిడీ చేరిన మొదటి దినమునే నాకును బాలాసాహెబ్ బాటేకును గురువు యొక్క ఆవశ్యకతను గురించి గొప్ప వివాదం జరిగెను. మన స్వేచ్ఛను విడిచి ఇంకొకరికి లొంగి ఉండవలెనని నేను వాదించితిని. మన కర్మలు మనమే చేయుటకు గురువు యొక్క ఆవశ్యకత ఏమి? తనంత తానే కృషి చేసి మిక్కిలి యాంతించి జన్మ నుండి తప్పించుకొనవలెను. ఏమీ చేయక సోమరిగా కూర్చున్న వానికి గురువు ఏమి చేయగలడు? నేను స్వేచ్ఛ పక్షమున ఆశ్రయించితిని. బాటే ఇంకొక మార్గమును బట్టి ప్రారంభం తరపున వాదించుచు కానున్నది కాకమానదు. మహనీయులు కూడా ఈ విషయములో ఓడిపోయిరి. మనుజుడు ఒకటి తలంచిన భగవంతుడు వేరొకటి తలంచును. నీ తెలివితేటలను అటుండనిమ్ము. గర్వము గాని అహంకారము గాని నీకు తోడ్పడవు. ఈ వాదన ఒక గంట వరకు జరిగెను. కాని ఇదమిదమని చెప్పలేకుంటిని. పోవుటచే ఘర్షణ మానుకొంటిమి.
ఘర్షణ వల్ల నా మనస్సంత తప్పినది. శరీర స్పృహ అహంకారము లేకున్నచో వివాదమునకు తావులేదని నిశ్చయించితిమి. వేయేల వివాదమునకు మూలకారణం అహంకారము. ఇతరులతో కూడా మేము మసీదుకు పోగా బాబాను కాకాను పిలిచి ఇట్లడుగదొడంగెను. సాటేవాడలో ఏమి జరిగినది? ఏమిటా వివాదము? అది దేని గురించి? ఈ హేమాడ్ పంతు ఏమని పలికెను? ఈ మాటలు విని నేను ఆశ్చర్యపడితిని. సాటేవాడ మసీదునకు చాలా దూరముగా ఉన్నది. ఈ వివాదము గురించి బాబాకెట్లు తెలిసెను? అతడు సర్వజ్ఞుడై ఉండవలెను. లేనిచో మా వాదన ఎట్లు గ్రహించెను? తన మన అంతరాత్మపై అధికారియే ఉండవచ్చును. హేమాడ్ పంతు అను బిరుదునకు మూల కారణము. నన్నెందుకు హేమాడ్ పంతు అను బిరుదుతో పిలిచెను? ఇది హేమాడ్ పంతు అను నామమునకు మారుపేరు. దేవగిరి యాదవ వంశాన పుట్టిన రాజులకు ముఖ్యమంత్రి హేమాద్రి పంతు. అతడు గొప్ప పండితుడు, మంచి స్వభావం గలవాడు. చతుర్వర్గ చింతామణి, రాజప్రశస్తి అను గొప్ప గ్రంథములను రచించినాడు. మోడీ భాషను కనిపెట్టినాడు. కొత్త పద్ధతి లెక్కలను కనిపెట్టినవాడు. నేనా వానికి వ్యతిరేక బుద్ధి గలవాడను, మేధాశక్తి అంతగా లేనివాడను. నాకెందుకు ఈ బిరుదు నొసంగిరో తెలియకుండెను. ఆలోచన చెయ్యగా నీది నా అహంకారమును చంపుటకొక ఇమ్మనియు, నేనెప్పుడను అనుకువ నమ్రత కలిగి ఉండవలనను బాబా కోరిక అయ్యి ఉండవచ్చుననియు గ్రహించితిని. వివాదంలో గెలిచినందులకు బాబా ఈ రీతిగా తెలివికి అభినందనలు ఇచ్చియుండునని అనుకుంటుని. భవిష్యత్ చర్యను బట్టి చూడగా బాబా పలుకులు దంబోల్కరును హేమాడ్ పంత్ అనుట గొప్ప ప్రాముఖ్యము కలదనియు భవిష్యత్తును తెలిసియే ఉంట్లనిను భావించవచ్చును. ఏలనగా హేమాడ్ పంతు శ్రీ సాయి సంస్థానమును చక్కని తెలివితేటలతో నడిపెను, లెక్కలను బావుగా ఉంచెను. అదే కాక భక్తి, జ్ఞానము, నిర్మోహము, ఆత్మ శరణాగతి, ఆత్మ సాక్షాత్కారము మొదలగు విషయములతో శ్రీ సాయి సచ్చరిత్రను గొప్ప గ్రంథము రచించెను. గురువు యొక్క ఆవశ్యకత. ఈ విషయమే బాబా ఏమనునో హేమాడ్ పంతు వ్యాసియుండలేదు. కానీ కాకాసాహెబ్ దీక్షిత్ ఈ విషయము గురించి తను వ్యాసుకొనిన దానిని ప్రకటించెను. హేమాడ్ పంతు బాబాను కలిసిన రెండవ దినమున కాకాసాహెబ్ దీక్షిత్ బాబా వద్దకు వచ్చి షిరిడి నుండి వెళ్ళవచ్చునా అని అడిగాను. బాబా అట్లే అని జవాబిచ్చెను. ఎవరో ఎక్కడికో అని అడుగగా చాలా పైకి అని బాబా చెప్పగా మార్గం ఏదైనా అడిగిరి. అక్కడకు పోవుటకు అనేక మార్గములు కలవు. షిరిడి నుంచి కూడా ఒక మార్గము కలదు. మార్గము ప్రయాసకరమైనది. మార్గమధ్యమున ఉన్న అడవులు, పులులు, తోడేళ్లు కలవని బాబా బదులిడెను. కాకాసాహెబ్ లేచి మార్గదర్శకుని వెంట తీసుకొని పోయినచో అని అడగగా అట్లయినచో కష్టమే లేదని జవాబిచ్చెను. మార్గదర్శకుడు తిన్నగా గమ్యస్థానం చేర్చును. మార్గమధ్యమున ఉన్న తోడేళ్లు, పులులు గోతుల నుండి తప్పించును. మార్గదర్శకుడే లేనిచో అడవి మృగములచే చంపబడవచ్చును, లేదా దారి తప్పి గుంటలలో పడిపోవచ్చును. దంబోల్కర్ అచ్చటనే ఉండుట చేత నా ప్రశ్న ఇదియే తగిన సమాధానమని గుర్తించెను. వేదాంత విషయములో మానవుడు స్వేచ్ఛపరుడా కాడా అను వివాదం వలన ప్రయోజనం లేదని గ్రహించెను. నిజముగా పరమార్థము గురుబోధ వలనే చిక్కుననియు, రామకృష్ణుల వశిష్ఠ అందింపులకు లొంగి ఉండి ఆత్మ సాక్షాత్కారము పొందురాననియు, దానికి దృఢమైన నమ్మకము, ఓపిక అను రెండు గుణములు ఆవశ్యకమనియు గ్రహించెను. ఓ నమో శ్రీ సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి. రెండవ అధ్యాయం సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథ అర్పణమస్తు. శుభం భవతు.